అనకాపల్లి జిల్లాలో పోటీ చేస్తున్న వైకాపా అభ్యర్థులంతా సౌమ్యులు, మంచివాళ్లేనట. సిద్ధం పేరుతో రాష్ట్రమంతా ఎన్నికల ప్రచార యాత్ర చేస్తున్న సీఎం జగన్ తన బస్సులో మంచివాడు, సౌమ్యుడు అన్న సర్టిఫికెట్లను పెట్టుకొని తిరుగుతున్నట్టున్నారు. పార్టీ అభ్యర్థులందరికీ బీఫామ్ల కంటే ముందు ఆయన ఈ సర్టిఫికెట్లు ఇచ్చేస్తున్నారు. అనకాపల్లి నియోజకవర్గంలోని నర్సింగపల్లిలో శనివారం ఎన్నికల ప్రచార సభలో పార్టీ అభ్యర్థులను పరిచయం చేస్తూ అందరికీ మంచివాడు, సౌమ్యుడు అని కితాబిచ్చేశారు. ఈ ఐదేళ్లలో ఆయా నియోజకవర్గాల్లో నాయకుల వ్యవహార శైలి, దందాలతో విసిగిన ప్రజలు సీఎం మాటలు విని అవునా నిజమా అని ముక్కున వేలేసుకున్నారు. అందరూ సౌమ్యులే అయితే దాడులు, దౌర్జన్యాలు, దోపిడీలు, అక్రమాలు, అరాచకాలకు బాధ్యులెవరో సీఎం చెప్పగలరా అని ప్రశ్నిస్తున్నారు.
యలమంచిలి నుంచి కన్నబాబన్న నిలబడతా ఉన్నాడు. మంచివాడు, సౌమ్యుడు, ఎప్పుడూ కూడా మంచి చేస్తాడు. కొద్దిగా అప్పుడప్పుడు మాటలు కటువుగా ఉన్నా మనసు మాత్రం వెన్నే. కన్నబాబన్నపై మీ చల్లని దీవెనలు ఆశీస్సులు ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నా.
అభివృద్ధి చెయ్యలేదనో, ఇచ్చిన హామీలు నెరవేర్చలేదనో, ఏదైనా పథకం తమకెందుకివ్వలేదనో నియోజకవర్గ ప్రజలు ఎవరైనా ప్రశ్నిస్తే చాలు కన్నబాబు అగ్గిమీద గుగ్గిలమవుతారు. ఆయన నోటి నుంచి బూతులు ప్రవాహంలా వచ్చేస్తాయి. గట్టిగా మాట్లాడితే పళ్ళు పీకేస్తా అని బెదిరింపులకు దిగుతారు. అలాంటి కన్నబాబుకే సౌమ్యుడని సీఎం కితాబివ్వడంతో జనం ఆశ్చర్యపోయారు. మరి ఈ ఐదేళ్లలో నియోజకవర్గంలో కరిగిన కొండలకు, మాయమైన మట్టికి బాధ్యులెవరో కూడా సీఎం చెప్పొచ్చు కదా అని ప్రజలు పెదవి విరుస్తున్నారు. అచ్యుతాపురం సెజ్లోకి కొత్తగా ఏ పరిశ్రమ వచ్చినా నిర్మాణ సామాగ్రి సరఫరా కాంట్రాక్టు ఇవ్వకపోతే పనులు అడ్డుకునేదెవరో, వివాదాస్పద భూములపై వాలిపోయేదెవరో సీఎం కాస్త కనుక్కొని ప్రజలకు వివరించి ఉంటే బాగుండేది.
నర్సీపట్నం నుంచి గణేష్ నిలబడతా ఉన్నాడు. యువకుడు, ఉత్సాహవంతుడు, సౌమ్యుడు, మంచి చేస్తాడన్న నమ్మకం పూర్తిగా నాకుంది. మీ చల్లని దీవెనలు గణేష్ పై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నా.
ప్రతిపక్ష నేతలపై బండ బూతులతో విరుచుకుపడే గణేష్ ఎంత సౌమ్యుడో నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. గిరిజనులు వ్యతిరేకించినా లెక్క చేయకుండా లేటరైట్ క్వారీల తవ్వకాలకు మార్గం సుగమం చేసిన వాళ్లెవరో గణేష్కు బాగా తెలుసని నియోజకవర్గ ప్రజలంటున్నారు. అనుచరగణంతో దందాలు చేస్తున్నవారు, ఇసుక మట్టి యథేచ్ఛగా తవ్వేస్తున్నవారు, కోవిడ్ సమయంలో ఆసుపత్రిలో మాస్క్ ఇవ్వలేదని అడిగిన ఎస్సీ వర్గానికి చెందిన డాక్టర్ సుధాకర్ను ఇబ్బందులకు గురిచేసిన వారెవరో గణేష్కు బాగా తెలుసునని, వారెవరో సీఎం కనుక్కొని చెబితే బాగుండేదన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి.
చోడవరం నుంచి ధర్మశ్రీ అని నిలబడతా ఉన్నాడు. మంచివాడు, సౌమ్యుడు. మీ అందరి చల్లని దీవెనలు, ఆశీస్సులు అన్నపై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను.
నియోజకవర్గంలో తరతమ భేదాలు లేకుండా ఏ పనికైనా కమిషన్లు పిండేసే, ఇసుక, కంకర, మట్టి తవ్వకాల్లో వాటాలు నొక్కేసేవాళ్లెవరో ధర్మశ్రీకి బాగా తెలుసని స్థానికులంటున్నారు. నియోజకవర్గానికి చుట్టపు చూపుగా వస్తూ సోదరుడితో అన్ని పనులు చక్కబెడుతున్న వాళ్లెవరో ధర్మశ్రీనే అడిగి చెప్పాలని కోరుతున్నారు. పార్టీ కార్యకర్తల్ని, ఉద్యోగుల్ని బెదిరించి చిట్లు కట్టించుకుంటున్న వారి సమాచారమూ ధర్మశ్రీ వద్దే ఉందని అంటున్నారు. అవేంటో ముఖ్యమంత్రే తెలుసుకుని మాక్కూడా చెప్పొచ్చు కదా అని ప్రజలు అడుగుతున్నారు.
పెందుర్తి నుంచి అదీప్ నిలబడతా ఉన్నాడు. పొట్టివాడైనా గట్టివాడు, మంచివాడు, సౌమ్యుడు, మంచి మనసు కూడా ఉంది. మీ చల్లని దీవెనలు, ఆశీస్సులు అదీప్పై ఉంచవలసిందిగా సవినయంగా మీ అందరితోనూ వేడుకుంటా ఉన్నాను.
నియోజకవర్గంలో ఐదేళ్లలో చెరువుల్ని కబ్జా చేసిన వాళ్లు, ప్రభుత్వ భూముల్ని ఆక్రమించుకుని దొంగ పత్రాలు సృష్టించిన వారెవరో అదీప్కు బాగా తెలుసని అంటున్నారు. సింహాచలం దేవస్థానం భూములపై అనుచరుల ద్వారా కన్నేసిన వాళ్లెవరో అదీప్కు బాగా తెలుసని చెబుతున్నారు. ఆ వివరాలేంటో కాస్త ఆయన్నే అడిగి తెలుసుకుని చెప్పండి జగన్ అని నియోజకవర్గ ప్రజలు కోరుతున్నారు.
మన అభ్యర్థిగా ముత్యాల నాయుడని ఎంపీగా నిలబెడతా ఉన్నాము. మీ చల్లని దీవెనలు, మీ చల్లని ఆశీస్సులు అన్నపై ఉంచవలసిందిగా సవినయంగా కోరుతా ఉన్నాను. మంచివాడు, సౌమ్యుడు, మీ అందరికీ మంచి చేస్తాడు. డిప్యూటీ సీఎంగా కూడా మీ బిడ్డ క్యాబినెట్లో గొప్ప పాలన ఇచ్చాడు అని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా.
మరి రియల్టర్లతో జట్టు కట్టి దేవాదాయ భూముల్ని దోచుకున్నదెవరు? బినామీలను అడ్డుపెట్టుకుని నియోజకవర్గంలోని రోడ్లు, భవనాల కాంట్రాక్టు పనులన్నీ సొంతంగా చేసుకున్నదెవరు? శారదానదిలో ఇసుక మొత్తాన్ని అనుచరులకు అప్పగించిందెవరు? ఈ ప్రశ్నలకు జవాబులు ముత్యాల నాయుడి నుంచే తెలుసుకుని సీఎం తమకు చెప్పాలని స్థానికులు కోరుతున్నారు.
మాడుగుల నుంచి నా చెల్లెలు అనురాధమ్మ నిలబడతా ఉంది. మంచి చేస్తుంది, మంచి చేయడానికి ముందుకొచ్చింది. మీ చల్లని దీవెనలు, ఆశీస్సులు నా చెల్లిపై ఉంచవలసిందిగా సవినయంగా మీ అందరినీ కూడా ప్రార్థిస్తా ఉన్నాను.
నియోజకవర్గంలో తండ్రి అధికారాన్ని అడ్డుపెట్టుకుని చక్రం తిప్పుతోందెవరో, సెటిల్మెంట్లు చేస్తూ కోటపాడు మండలంలో డీపట్టా భూముల్ని గుప్పిట్లోకి తెచ్చుకున్న వారెవరో అనురాధకు బాగా తెలుసని ప్రజలనుకుంటున్నారు.